పాడైపోవటం వల్ల ఆర్టీసీ బస్ సర్వీసులు కూడా నిలిపివేయటం కూడా జరిగింది అధ్యక్ష. తప్పకుండా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇండైరెక్ట్ గా మీరు చూసినట్టయితే ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా మరి చాలా ఇబ్బందికరంగా ఉంది అధ్యక్ష అధ్యక్ష ఈ రోడ్లు పాడైపోవటం వల్ల మరి ప్రజల మీద ఆర్థికంగా కూడా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు అధ్యక్ష. తప్పకుండా మరి మరి గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్రాంట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మ్యాచింగ్ అనే గ్రాంట్లు మరి గత ప్రభుత్వం అందించకపోవటం వలన కోట్లాది రూపాయలు కూడా వెనక వెళ్ళిపోయినటువంటి సందర్భం మనందరం కూడా చూసాం అధ్యక్ష. తప్పకుండా మరి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకుని వెంటనే టెంపరీ రిస్టోరేషన్ రిస్టోరేషన్ కింద పాట్ హోల్స్ పూడ్చడం కోసం నిధులు కేటాయించి ఆ పనులు ప్రారంభించాలని చెప్పేసి కోరుకుంటూ వెంటనే మరి త్వరితగతిన రోడ్లు కూడా అన్నింటిని కూడా రీస్టోర్ చేసేటువంటి బాధ్యత మనందరం కూడా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
రమణమూర్తి గారు.
అధ్యక్ష, ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్లో రోడ్లు మృత్యు కూపాలుగా ఉన్నాయి అధ్యక్ష. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రోడ్ల అభివృద్ధికి అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చి పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాము అధ్యక్ష. అదే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ పనులన్నీ అర్ధాంతంగా ఆగిపోయాయి అధ్యక్ష. కేవలం వాళ్ళకు ఖర్చు పెట్టింది ఏడు వేల మూడు వందల నలభై కోట్లు కానీ ఎక్కడా సంపూర్ణంగా లేదు అధ్యక్ష. ఆ వేళ ప్రారంభించిన రోడ్లు సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ పూర్తయి మధ్యలో అయిపోయింది అధ్యక్ష. ముఖ్యంగా ఈవేళ రైల్వే స్టేషన్ నుంచి మా కాన్స్టిట్యున్సీ జిల్లా హెడ్ క్వార్టర్ రావాలంటే భయంకరమైన పరిస్థితి. ఏ రోజులు ఎవరు చనిపోతారో తెలియని పరిస్థితి ఉంది.